ఏం చేస్తున్నావు?
ఇది రాగి ముద్ద ఉందిగా రాత్రి చేసింది.
రాగి ముద్ద కాదు అది,
రాగి సంగటి.
చాలే, ఎక్కువ అయింది.
మామిడికాయ కోసం నన్ను నంచుకోవడానికి.
వద్దు.
మరి ఏం నంచుకుంటావు? వట్టిదే తినేస్తావా?
రాగి సంగట్లో మజ్జిగ వేసావా? కడుపులో చల్లగా ఉండిద్ది ఇది.
ఉండిద్ది, చల్లగానే ఉంటుంది, చలవ చేసిద్ది. ఇప్పుడు ఏమన్నా నంచుకుంటావా, నంచుకోవా?
మామిడికాయలు అక్కడ.
నందిని పంపించింది. మెత్తగా అయిపోయింది. తింటావా, తినవా?
మామిడికాయ నాకు తినబుద్ధి లేదు.
అయితే ఇలా తిను మరి, ఎందుకు ఇంకా?
అన్నంలో తినబుద్ధి అవ్వదు అది, విడిగా తినడమే.
సర్లే తిను, తినేది.
పచ్చడి నంచుకొని తింటాలి.
ఏం పచ్చడేను?
కొంచెం పచ్చడి చిన్న ప్లేట్లో వేసి ఇచ్చి.
అదే ఏమేను?
రొయ్యలు పచ్చడి వేస్తావా?
నీ ఇష్టం.
చికెన్ పచ్చడి వేస్తావా?
చికెన్ ఎక్కడుంది? చికెన్ పచ్చడి లేదు, రొయ్యల పచ్చడి వేయమంటావా?
అయ్యి కొంచెం. ఆయిల్ ఏం వేయద్దు.
అందుకే అటు పక్కకు ఉంచాడు అబ్బా. నాకు అస్సలు నచ్చదు నాన్ వెజ్ పికిల్స్.
ఇంకా అక్కడ తీసుకొచ్చి తినేస్తా. ఉప్పు వేసావా ఇందులో?
వేసా. రొయ్యలు చీ రొయ్యల కూర అంటున్నా. రాగి సంగట్లో మజ్జిగ వేసుకొని రొయ్యల పచ్చడి నంచుకొని తింటున్నావా?
రాత్రి అది తినటం ఎందుకు, పొద్దున్నే ఇది తినటం ఎందుకు?
బతకాలిగా.
బతకాలంటే తినాలిగా, తినకుండా ఎవరు బతకరుగా.
అది ఇక నువ్వు త్వర త్వరగా తినేస్తే ఆ?
ఇది పిసడానికి అరగంట పడేటట్టుంది. నెయ్యి వేసావుగా, గట్టిగా అయిపోయింది, రాత్రి చేసావుగా.
నువ్వు త్వరగా తినేసిన తర్వాత
దీంట్లో తినడానికి ఏం లేదమ్మా, తాగేయడం అనుకుంటా, మెత్తగా పిసికారు.
తినడానికి ఏమి ఉండదు మరి అందులో, తాగేయడం మీద నంచుకుని. ఇంకా త్వరగా తినేసిన తర్వాత నువ్వైతే మనం కొంచెం వంట చేసి బయటికి వెళ్ళే పని ఉంది మరి.
కానీ మరి.
ఓకే. ఏమండి, ఏం చేపలు అవి? తీసుకున్నా మోస పిల్లలు తీసుకున్నా.
వద్దు, అయ్యేందుకు చిన్న.
మరి ఎందుకే బాబు?
ఎలా అయితే వీడియో ఎందుకు తీసుకుంటున్నావు? నాకు వచ్చినట్టు.
చక్కగా అక్కడ కాలువ పక్కన వెళ్ళి దప్పమని అలా చేసి ఇలా కాళ్ళలో పారేసేదానివి.
అన్నీ సుఖాలు కావాలి, సౌకర్యాలు కావాలి, మళ్ళీ కష్టపడకూడదంటే ఎలా కుదిరిద్ది?
అవ్వలేదు ఇంకా.
అయిపోవచ్చింది, దా చూద్దాం. సూపర్ అంటే సూపర్ వచ్చింది.
చేప అయితే చిన్న చేప అయినా రుచి అయితే అద్భుతంగా ఉంది. ఎక్కడికి వెళ్ళొచ్చావు తడిసిపోయి?
బయటికి వెళ్ళొచ్చు,
పనులన్నీ చూసుకొని వచ్చావా?
పనులన్నీ చూసుకుందామని వెళ్ళాం, పని ఏం చూసినట్టు అనిపించలేదు నాకు. మరి
హ్యాపీ వీస్ తెచ్చావేంటి వీళ్ళకి?
వాళ్ళకి చిన్న హ్యాపీ పీస్ తెచ్చామని చిన్నపిల్లలకి తెచ్చినట్టు అవి తెచ్చావేంటి అన్నారు వాళ్ళు.
చిన్నబాబేడి
లోపల ఉంది.
ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడుతుందని భయపడేస్తావు కదా.
భారీ వర్షం ఏం పడలా, భారీగా ఉరుముతుందని.
అక్కడేం వర్షం పడింది, తడిసిపోయాము. ఇటు వస్తే వర్షం లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. హెచ్ మార్ట్కి వెళ్ళి ఏం తీసుకున్నావు అయితే ఇప్పుడు ఏం చేస్తున్నావు?
రాగి పిండి తీసుకున్నా, ఆడిచ్చిన పిండి అయిపోయిందిగా. పిండి తీసుకున్నా, రాగి ముద్ద చేద్దామని. పొద్దున్న చేపల పులుసు చేశానండి. మా ఆయన ఇక ఎంత చెప్పినా వినకుండా చేపలు తీసుకున్నారు.
అంటే రాగి సంగటి చేసుంటే మధ్యాహ్నం ఎక్సలెంట్గా ఉండేది చేపల పులుసులో కానీ అన్నా. అంటే నిన్నే తిన్నాగా రాగి సంగటి అని అయితే వాళ్ళు చేయలేదు, అందుకని చెప్పి నువ్వు
వద్దన్నా కొద్దీ మా ఆయన పొద్దున్న చేపలు తీసుకున్నాడు. ఇక అది వండాము చేపల పులుసు. నవ్వుతున్నావేంటి?
చెప్పు. అసలు వద్దంటే నేను బలవంతంగా పరిగెత్తుకొని కింద రోడ్డు మీదకి వెళ్ళిపోయి మళ్ళీ తీసేసుకున్నాగా ఆ చేపల అబ్బాయిని ఆపేసి.
తీసుకున్నామండి. ఇంకా ఆయన బలవంతం చేశాడని మా ఆయన ఇంకా చేపలు అయితే వెళ్ళి తీసుకున్నా. పొద్దున్న చేసేసి అయితే నీట్గా వండా. అదైతే సంజురాజ్ కిచెన్లో వచ్చింది, తర్వాత ఎప్పుడన్నా చూడండి. ఆ వీడియో అయితే చేపల పులుసు ఎక్సలెంట్గా ఉంది, మధ్యాహ్నం సూపర్ వచ్చింది. ఇప్పుడు అదే చేపల పులుసులోకి చెప్తుంటేనే తిన్నా కూడా, మధ్యాహ్నం తిన్నా కూడా చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంటే అంత బాగుందనమాట. ఇప్పుడు అందులోకి రాగి ముద్ద చేద్దామని రాగి పిండి అయితే కొనుక్కొచ్చుకున్నా మార్ట్కి వెళ్ళి. రాగి పిండి ఇంకేంటండి తెచ్చాము, వడియాలు, చిన్న వడియాలు అంటాం మేము మా సైడు, మా తూర్పు సైడు అనమాట.
వడియాలు.
మా ఆయన చెప్తాడు ఎప్పుడు మీది ఆ ఊరని చెప్పుకోవే అని, ఎప్పుడు చెప్తానే ఉంటానండి. అటు విజయనగరం సైడ్ అయితే చిన్న వడియాలు అంటారు, మినపొడియాలు పెట్టుకుంటారు. అది మేము కూర వండుకుంటాం. చాలామంది వేపుకుంటారు, మేమైతే కూర వండుకుంటాము. అవి ఇంకెక్కడ కనిపించినా సరే నేనైతే వదలను, నాకు చాలా ఇష్టం. అలాగే మా ఆయనకు కూడా అలవాటు చేసాను ఆ వడియాలని, కూర ఇష్టంగా తింటాడు ఆయన కూడా.
ఇంక ఇంట్లో ఎండు రొయ్యలు, ఎండు చేపలు అవన్నీ ఉన్నాయి. ఇక అవి వేసి వండితే వడియాలు సూపర్గా ఉంటాయి. ఇంకా ఈసారి ఎప్పుడన్నా అవి వండుతాను అనమాట. ఇంకా పిండి అయితే తెచ్చా కదా, ఇంకా రాగి ముద్ద అయితే చేయాలి. చేపల పులుసు ఉంది, అందులో వేసుకొని నైట్కి ఖతం, ఇక తినేసి పడుకోవడమే. వర్షం అయితే బాగా బయట ఉరుములతో కూడిన వర్షం పడుతుంది చల్లగా. ఈ వెదర్కి వేడిగా రాగి సంగటి చేసుకొని తింటే మస్తు ఉంటుంది. ఓకేనా? రాగి సంగటిలోకి అయితే వెళ్దాం పదండి మనం. ఫ్రెండ్స్ చెప్పాను కదా నేను, చేపల పులుసులోకి అయితే రాగి ముద్ద, సంగటి కాదు రాగి ముద్ద చేస్తున్నా. అయితే కర్రీ ఉందని చెప్పాను కదా, చేపల కూర ఉంది, ఎక్సలెంట్గా ఉంది చేపల కూర మాత్రం. చక్కగా అది చేసుకొని రాగి ముద్ద వేసుకొని పులుసు కుమ్మేయడమే అనమాట. ఇంకా
అన్నం లేదా?
అన్నం కొంచెం ఉంది, పిల్లలు తింటానంటే కనుక ఒక చిన్న ముద్ద ఉంది.
ఒకళ్ళకి వచ్చింది ఎవరికైనా. ఒకవేళ వాళ్ళు రాగి ముద్ద తిన్నంటే ఒకళ్ళు అన్నం తినేమని.
ఇక మీ ముగ్గురు రాగి ముద్ద తింటే నేను అన్నం తినేస్తా, ఏముంది. నేనైతే వాటర్ పెట్టేసుకున్నా. ఒక గ్లాస్కి, ఒక గ్లాసు పిండికి 2 గ్లాసులు వాటర్ పోసుకున్నా అండి. అలాగే సాల్ట్ వేసుకున్నా, అలాగే నెయ్యి కూడా వేసుకున్నా. నెయ్యి అయితే కంపల్సరీ, ఆ టేస్ట్ బాగుండిద్ది నెయ్యి వేస్తే.
అందులో పిండేసి కలిపేయడమేనా?
పిండేసి
సింపుల్గా అయిపోద్ది అనమాట అయితే. అందుకేనా ఇచ్చేస్తానన్నావు.
కాదు, రాగి ముద్ద బాగుంటుంది వేడిగా తింటే, అందుకోసమనేం కాదు. భలే చెప్తావులే. సింపుల్గా అయ్యేది అసలు నన్ను ఎప్పుడు చేయనివ్వడండి మా ఆయన. కొంచెం మరుగొచ్చిన తర్వాత పిండి వేద్దాము. ఇగోండి వాటర్ అయితే మరిగిపోతున్నాయి. ఇప్పుడైతే మనం పిండి వేసేసుకోవచ్చు. చాలా ఈజీగానే అయిపోతుంది ఇది. చాలా బాగుండిద్ది కూడా. కాకపోతే బాగా తిప్పుకోవాలండి. మొత్తం కలిసేలాగా తిప్పుకుని కలుపుకుంటూ ఉండాలి.
అయిపోయిందా?
అయిపోయింది. ఇది కొద్దిగా చల్లారితే గట్టిగా అయిపోతుందండి. ఉండలు చుట్టేసుకుని
చేసావా?
వేడి చేస్తా, కొంచెం చల్లంతే గట్టిగా ఉండగాని.
తినేద్దాం అయితే ఇంకా. సరే తీసుకొచ్చి పెట్టే అయితే. నలుగురికి నాలుగు.
నేను కూడా.
ఏ
నాకు ఇష్టం ఉండదు.
ఐదు అంటే మంచిది ఆరోగ్యానికి.
అమ్మ తెచ్చింది అన్నం.
నిన్న కూడా
అన్నం అది ఎవరికైనా ఒక్కరికి ఉండిద్ది అంతే.
ఒక్కరికే ఉంది.
నేను తింటాను. నేను దాంట్లో తినేస్తావు కదా నీ అన్నాన్ని. అంత సీన్ లేదు, నేను తింటా ఇప్పుడు.
ఏ రాగి ముద్ద తినండి,
నేను తిన్ను.
ఆరోగ్యానికి అది చాలా మంచిది. అసలు మోకాళ్ళు కీళ్ళు అన్నీ గట్టి పడతాయి.
దానికి రోజు తిన్నాం సార్.
చేపల పులుసు వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉండిద్ది. కావాలంటే తిని చూడండి.
నాకు వద్దు అయినా.
వెళ్ళిపోతే
చేపల పులుసు నాకు వచ్చింది.
చిన్నబాబు అన్నం తిన్నాడంట. నెయ్యేసి చేసింది ఎక్సలెంట్గా ఉండిద్దిరా.
నేను తిన్నాను.
అది ఇటిచ్చి. ఇది ఎవరిది? లోడీదా? ఆడే తింటాడులే తర్వాత.
నిన్న
తలకాయ వేసుకో. తలకాయ ఎవరు తింటారు?
నీకున్నాయిగా ముక్కలు చేసుకో.
ఆడికి
వాడు తింటాట.
చేపల పులుసు రాగి ముద్ద.
సూపర్.
చేపల పులుసులోకి రాగి ముద్ద ఎక్సలెంట్గా ఉండిద్ది రా నువ్వు.
తిన్నాను డాడీ, తిన్నాను.
చిన్నబాబు ఎలా ఉంది?
బాగుంది. ముళ్ళే ఉన్నాయి.
కొంచెం చిన్నవిగా చేపల ముళ్ళు ఉంటాయి.
తిని బాగుంది.
అన్నా సార్ అంటారా?
మేము తింటున్నాం కదా.
రాగి ముద్దలో చేపల పులుసు ఏంటమ్మా?
బాగుందిరా.
వన్ వన్ సార్లు మాకు వదిలేయండి.
కమ్మగా ఉంది. చేపల పులుసు రాగి ముద్ద అదిరిపోయింది. ఈ పులుసు కూడా చాలా బాగుంది కాబట్టి రాగి ముద్దలో చక్కగా కమ్మగా తినొచ్చు.
ఎప్పుడు రొటీన్గా రైస్ తింటానే ఉంటాం కాబట్టి
చాలా బాగుంది. చింతలి ఆ చిన్న ముద్ద వేసుకొని కొంచెం కలుపుకొని తిని చూడు కావాలి.
వద్దు, కావాలంటే చిన్న ముద్ద సరే ట్రై చేస్తా.
బాగుంది.
అందులో అన్నమే లేదేంటమ్మా? అన్నమే లేదు అసలు.
అది సంగటి, అది ఇది ముద్ద.
ఎక్సలెంట్గా ఉంది. రైస్లో కంటే కూడా ఇందులో సూపర్ ఉంది పులుసు.
చక్కగా రాగి ముద్దలో చేపల పులుసు వేసుకొని చేప మొక్క నంచుకొని తింటే సూపర్ ఉంది. మిస్ అయిపోతావు మళ్ళీ నువ్వు, ఆ ఫీల్ మిస్ అవుతావు.
బయట వర్షం పడుతుంది, వేడి వేడి రాగి ముద్ద తింటుంటే ఫీలింగ్ భలే ఉంది.
వేడి వేడి చేపల పులుసు.
చింతలు చాలా బాగుంది, వేసుకో అన్నీ. ఆ చిన్న ముద్ద వేసుకుని తిని.
అమ్మ చేపల పులుసు అమ్మా, చేపల పులుసు.
అదే పులుసు,
అదిగో బయట వర్షం పడుతుంది, వేడి వేడి రాగి ముద్ద.
చేపల పులుసు.
వేడి వేడి రాగి ముద్ద, చల్లని చేపల పులుసు, బయట చల్లగా వాన,
వేడి చేస్తున్నా,
వేడిగా లోడి
వేడిగా లోడి.
మండిపోతున్నా లోడి. ఏంటి ఇన్ని ముళ్ళు ఉన్నాయి?
ఇందా పెడతా.
నువ్వు తినే.
గొంతు ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకుపోతాయి ముళ్ళు.
ఈ చిన్న చేపలు కదా, కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
పెద్ద చేపల కన్నా ఇయ్యే నచ్చింది. పెద్ద చేపల కన్నా ఇయ్యే నచ్చింది నాకు.
టేస్ట్ బాగుంటాయి,
టేస్ట్. చేప ముక్కలు తినరా, అలా పెట్టేసి ఉంచుతాడు.
ఆ చేప ముక్క తినకపోతే ఇంకా చేప ముక్క కూడా ఉండదు, అమ్మ తినేసింది అంతే. అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామని చూస్తున్నాడు అమ్మ.
సూపర్ ఉంది కాంబినేషన్.
చాలా బాగుంది.
బయటకు వెళ్ళి హోటల్స్లో 500 పెట్టి కొనుక్కొని తింటారు.
ఏదైనా బయట తినొచ్చు కానీ చేపల పులుసు మాత్రం నువ్వు ఎన్ని హోటల్స్ తిరిగినా ఎక్కడ కూడా బాగోదు. ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ అనేది చేపల పులుసు మాత్రం రాదు.
అలా.
అందుకని బయట హోటల్స్లో చేపల పులుసు చాలా తక్కువ తింటారు.
అవును.
మటన్ బిర్యానీ తింటారు, చికెన్ బిర్యానీ తింటారు, చికెన్ కర్రీస్ అన్నీ బాగానే ఉంటాయి, తందూరి. చేపల పులుసు మాత్రం బయట మాత్రం మనం ఎప్పుడైనా తిన్నాం ఒకసారైనా? అసలు ఎప్పుడు తినలే, ఎవరు తినరు, చాలా తక్కువ. అందుకే హోటల్స్లో కూడా చేపల పులుసు చాలా తక్కువ ఉండిద్ది, తక్కువ తింటారు కాబట్టి.
అవును.
ఎందుకనుకున్నావు నిన్ను సంగటి చేయమంటా, వీళ్ళలాగా ఇసుకిస్తారని.
ఎందుకు
అదైతే తినేస్తారు.
ఆడి ప్రాబ్లం ఇది కాదు. చేపల పులుసులో
చేపల పులుసులో నేను తిన్నా రాగి ముద్ద అసలు ఎవరన్నా తింటారా అంటున్నావు.
తింటారా అంటున్నాను. చేపల పులుసులో ఎవరన్నా రాగి ముద్ద తింటారా అంటున్నాడు వాడు.
ఒకసారి తిని చూడు నువ్వే అంటావు.
మీరు అందరూ అంటూ ఉంటారు కదా ఎందుకు లోడీని పట్టించుకోరని. వీడు చక్కగా ఏం పెట్టినా తింటాడు, ఆడు ఏం పెట్టినా సరే మాకు చెప్తాడు.
ఏంటిది అది?
అన్నం.
ఏం కలుపుకున్నావు?
చేపల పులుసు.
నేను ఇంకా ఫ్రైడ్ రైస్ చేసుకున్నాడేమో అనుకున్నా, నీట్గా అలా కలుపుకొని స్పూన్ వేసుకుని తింటుంది.
అన్నం వండించాడుగా ఇప్పుడు మళ్ళీ.
మరి చేప ముక్కలు ఉన్నాయి వేసుకపోయావా?
ముళ్ళు ఉన్నాయి దాంట్లో.
పొద్దున్న తిన్నావా? మధ్యాహ్నం ఇప్పుడు ముళ్ళు వచ్చినాయి నీకు?
ఉమ్,
మధ్యాహ్నం లేవు, ఇప్పుడు వచ్చినాయా? ముళ్ళు లైట్గా ఉంటాయి అవి, కొంచెం చిన్న చేపలు కాబట్టి.
ఉమ్.
తమ్ముడు చూడు నీట్గా తిని చక్కగా పడుకున్నాడు.
వాడికి ఏం చేయాలో అర్థం కాక పడుకున్నాడు.
రాగి ముద్ద అయితే మేము ఇద్దరం తిన్నామండి. వాడైతే అన్నం వండించాడు. ఇక అన్నం వండాను మరి ఇంకేం చేస్తాం, తల్లి మనసుగా ఇంకా అలా పడుకుంటాడు. లేకపోతే ఇంకా అన్నం అయితే వండా, వీడేమో తినేసి దొరుకుతున్నాడు కింద. ఇంకా ముగ్గురం తినేసాము. లోడి అయితే ఇంక ఇప్పుడు తింటున్నాడు. ఇంకా నాకు కూడా తృప్తిగా నిద్ర పట్టిద్ది, తిన్నాడు కదా మళ్ళీ పడుకున్నా నిద్ర పట్టదు ఏం తినని. ఇంకా అందుకని ఒక హాఫ్ గ్లాస్ అయితే వండా అన్నం. రాగి ముద్ద తినేస్తారు కదా అనుకున్నా, వాడికంట చేపల కూరలో తినరు ఎప్పుడు నాకు తెలియదు అని చెప్పేసి వాడు అనుకుంటున్నాడు. ఇక సర్లే ఇంకెందుకులే వాడిని బాధించడం, మళ్ళీ ఇక ఏమి తిండే అలా పడుకుంటాడని అన్నం అయితే వండేసా. ఇంకా వాడు కలుపుకొని తినేస్తున్నాడు. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
బాయ్.